Good morning. మనం ఈరోజు డబ్బుల గురించి తెలుసుకుందాం. తెలుసుకుందామా? దేని గురించి తెలుసుకుందాం?
డబ్బులు.
దేని గురించి? ఆ, పైసల గురించి, అదే డబ్బుల గురించి. సరేనా? ఇవేంటివి ఇవి తెలుసా మీకు? పైసలా తెలుసా మీకు? ఇదెంత?
One rupee.
ఇదెంత? ఒక్క రూపాయి. ఇదెంత? రూపాయి కాయిన్. ఇది రూపాయి బిల్ అంటారు. ఇదేంటిది?
రూపాయి బిళ్ళ.
రూపాయి బిల్ల. ఒక్క రూపాయి. దీంతో ఏం చేస్తారు?
కొనుక్కుంటాం.
కొనుక్కుంటారా? రూపాయి ఇస్తే ఏంటిది?
రూపాయి బిళ్ళ.
రూపాయి బిల్ల. ఒక్క రూపాయి. దీంతో ఏం చేస్తారు?
కొనుక్కుంటాం.
కొనుక్కుంటారా? రూపాయి ఇస్తే ఏమిస్తారు షాప్కి వెళ్తే?
చాక్లెట్.
ఎన్ని వస్తాయి?
ఒకటి.
ఒక్కటే వస్తుందా? రెండు ఇయ్యరా? రెండు వస్తాయా?
ఒకటే.
ఏక్ దేతి దో దేతి షాప్ మే? ఒకటే ఇస్తారా? ఎందుకు రెండు ఇయ్యరా మరి? ఎందుకు? చాక్లెట్ ఎంత? చాక్లెట్ ఎంత? చాక్లెట్ ఎంత? ఒక్క రూపాయి. కాబట్టి రూపాయి ఇస్తే ఎన్ని చాక్లెట్లు ఇస్తారు?
ఒకటి.
ఒక్కటే చాక్లెట్ ఇస్తారు. మరి ఇదెంతో తెలుసా?
రెండు.
ఎంత?
రెండు.
రెండు రూపాయలు. ఎంత?
రెండు.
రెండు రూపాయలు. మరి రెండు రూపాయలతో ఏమొస్తాయి బిస్కెట్లు ఇవి? షాప్ ఆయనకి ఇస్తే ఏం చేస్తారు? ఒక్కటి ఇస్తారా? ఎన్ని వస్తాయిరా?
ఒకటి.
ఎన్ని బిస్కెట్లు ఇస్తారు రెండు రూపాయలు కాయిన్ ఇస్తే?
ఒకటి.
ఒకటే ఇస్తారా? రెండు ఇయ్యరా? రూపాయికి రాదా అయితే బిస్కెట్? రాదా? రెండు రూపాయలు అయితేనే ఒక బిస్కెట్ వస్తుందా? వామ్మో, మీకు అన్ని తెలుసురా. ఇది ఎంత తెలుసా?
ఐదు రూపాయలు.
ఎంత ఇది?
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు. ఇదెంత?
ఐదు రూపాయలు.
మరి ఐదు రూపాయలు తీసుకొని వెళ్ళి ఏం కొంటారు? కురుకురే వస్తుంది ఐదు రూపాయలకి. ఐదు రూపాయలకి ఏమొస్తుంది?
కుర్కురే.
మరి రెండు రూపాయలకి రాదా?
రాదు.
రెండు రూపాయలకి ఇయ్యరా? దీనికి ఇయ్యరా కురుకురే? దీనికి రాదా? రెండు రూపాయల కాయిన్కి రాదా కురుకురే? సిద్ధార్థ్, కురుకురే వస్తుందా దీనికి? రాదా? ఐదు రూపాయలు ఇస్తే వస్తుందా? ఇది ఇస్తే ఏమొస్తుంది?
కుర్కురే.
కురుకురే వస్తుంది. లేకపోతే ఇంకా ఏం కొనొచ్చు దీంతో? బిస్కెట్.
బిస్కెట్.
ఎన్ని బిస్కెట్లు వస్తాయి?
ఒకటి.
ఒక ప్యాకెట్. బిస్కెట్ ప్యాకెట్ ఒకటి వస్తుంది కదా. ఎన్ని వస్తాయి బిస్కెట్లు?
ఒకటి.
ఒక ప్యాకెట్ వస్తుంది. లేకపోతే బిస్కెట్ కాకపోతే ఇంకా ఏం కొనుక్కోవచ్చు?
చాక్లెట్.
చాక్లెట్లు కొంటారా? ఎన్ని వస్తాయి చాక్లెట్లు?
ఐదు.
ఐదు వస్తాయా?
ఐదు.
ఎందుకు ఐదు ఇస్తాడు?
ఐదు.
ఐదు రూపాయలు కాబట్టి ఐదు ఇస్తారా? ఆ. ఇదెంత? ఈ
ఒక రూపాయి.
ఇదెంత? ఒక్క రూపాయి. ఎంత ఇది?
ఐదు రూపాయలు.
ఐదు రూపాయల బిల్లా కదా. ఇవేంటివి? కాయిన్స్, పైసలు. అలాగే వీటిని కాయిన్లు అంటారు. షాప్కి వెళ్తే మీరు డబ్బులు ఇస్తేనే ఇస్తారా, లేకపోతే ఫ్రీగానే ఇస్తారా? లేకపోతే ఇయ్యరా? ఎందుకు ఇయ్యరు?
పైసలు ఇకపోతే ఇయ్యరు.
ఇయ్యరా? పైసలే తీసుకెళ్ళాలనా? ఈరోజు మనం మళ్ళీ డబ్బుల గురించి మాట్లాడదామా? డబ్బుల గురించి తెలుసుకుందామా? సరే, మొన్న నేను ఏం చెప్పాను? మొన్న డబ్బుల గురించే చెప్పాను. వీటిని ఏమంటారు? పైసలే. ఏమంటారు? చిల్లర, కాయిన్స్ గురించి మాట్లాడుకున్నాం, కాయిన్స్. మరి ఇవేంటివి తెలుసా?
లోట్లు.
ఇవేంటివో తెలుసా? నోట్లు. ఇవేంటివి? నోట్లు. మరి ఇది ఎంత అని చెప్పాను?
ఒక్క రూపాయి. ఒక్క రూపాయి.
ఒక్క రూపాయా? ఎట్లా చెప్పారు?
ఆడ ఒకటి ఉంది.
ఒక్కటే ఉందా? ఎంతుంది?
ఒకటే.
ఒక్కటనుంది. సరే, ఇది ఎంత అని చెప్పుకున్నాం?
రెండు రూపాయలు. రెండు రూపాయలు.
ఎట్లా చెప్పారు?
ఆడ రెండు. రెండు.
రెండని రాసిందా? వావ్, మీకు అన్నీ తెలుసురా. ఇది ఎంత?
ఐదు రూపాయలు.
ఎంత?
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలా? ఇది ఎట్లా తెలుసు మీకు ఐదు రూపాయలని?
ఆడ గీసుంది.
ఎట్లా?
గీసుంది.
ఆ, ఐదు అని రాసింది కదా. చూడండి, ఇది ఇదేంటిదో తెలుసా మీకు?
పది రూపాయలు.
పది రూపాయలా?
Thums Up.
Thums Up వస్తుందా? పది రూపాయలకు ఉందా? ఎంత బాటిల్ ఉంటుంది? చిన్నది వస్తుందా? సరే, దీన్ని పది రూపాయల నోటు అంటారు. ఎంత అంటారు?
పది రూపాయలు రోడ్డు.
చూడండి అందరూ, ఇదెంత?
పది రూపాయలు రోడ్డు.
పది రూపాయల నోటు. ఇదెంత? పది రూపాయల నోటు. చూడండి ఇక్కడ, ఇదెంత నోటు? పట్టుకొని చూడు, పది రూపాయల నోటా? చూడు ఇక్కడ.
పది రూపాయలు.
ఆ పది రూపాయల నోటు మీద ఏముంది? ఏమని రాసింది?
ఒకటి సున్నా.
సున్నా. ఎంత?
ఒకటి సున్నా.
ఒకటి సున్నా ఉంటే పది రూపాయలు. ఇంకా ఎవరున్నారు?
గాంధీ తాత. గాంధీ.
గాంధీ తాత ఉన్నాడా? ఎట్లా తెలుసు గాంధీ తాత? గాంధీ తాతని ఎలా చెప్పారు?
చెప్పుకుంటాం.
ఏం చెప్ప
చేతిలో కర్ర, ఆ పాట చెప్పుకుందాం.
పాటలో చెప్పుకున్నామా? పాటలో చూసి గుర్తుపట్టినరా? ఇంకా గాంధీ తాత ఉన్నాడు. ఈ నోటు ఎంత అయితే అంత రాసి పెట్టేసి ఉంటారు. ఇక్కడ రాశారు, ఇక్కడ రాశారు, ఇక్కడ రాశారు. చూడండి, ఇలా నోటు పైన ఆ నోటు ఎంత అయితే అంత దాని విలువ రాసి పెడతారు. అలాగే మరి ఇదెంత తెలుసా?
ఇరవై రూపాయలు
ఎలా తెలుసు? ఎలా తెలుసు?
రాసిందా?
ఎలా రాసింది?
రెండు సున్నా రెండు సున్నా రెండు సున్నా.
ఇక్కడ ఏముంది? రెండు సున్నా ఉంది. ఇంకా ఎవరున్నారు?
గాంధీ తాత.
గాంధీ తాత ఉన్నారు.
యాభై రూపాయలు.
నీకు యాభై రూపాయలు కూడా తెలుసా? ఎట్లా తెలుసు? ఎక్కడ చూసిండ్రు?
ఇంట్లో
ఎవరిని రూపాయలు?
యాభై రూపాయలు.
ఇదెంత?
యాభై రూపాయలు.
యాభై రూపాయల నోటు. ఇదెంత నోటు?
యాభై రూపాయలు.
యాభై రూపాయల నోటు. సరే, మరి ఇది తెలుసా మీకు?
నూరు రూపాయలు.
నూరు రూపాయలా? నూరు రూపాయలు అంటారు, ఇంకా వంద రూపాయలు అని కూడా అంటారు. వంద రూపాయలు నోటు ఎంత
వంద రూపాయల రోడ్డు.
చెప్పండి అందరూ?
వంద రూపాయల రోడ్డు.
వంద రూపాయల నోటు. ఎందుకు చూడండి, ఇక్కడ ఒకటి సున్నా సున్నా, రెండు సున్నాలు ఉన్నాయి చూడండి.
ఒకటి సున్నా సున్నా
ఒకటి పక్కన ఎన్ని ఉన్నాయి?
రెండు
రెండు సున్నాలు ఉన్నాయి. ఇంకా ఎవరున్నారు?
గాంధీ తాత.
గాంధీ తాత కూడా ఉన్నాడు. ఇది వంద రూపాయల నోటు. ఎంత?
వంద రూపాయల వంద రూపాయల రోడ్డు.
అందరు చెప్పండి అందరూ. వంద రూపాయల నోటు. ఎంత?
వంద రూపాయల రోడ్డు.
ఎంత?
వంద రూపాయల నోటు.
వంద రూపాయల నోటు. అమ్మా, ఇదెంతో తెలుసా? ఎంత?
రెండు వందలు.
నీకు అన్ని తెలుసా? రెండు వందల రూపాయల నోటు. ఇదెంత?
రెండు వందల
రెండు వందల రూపాయల నోటు. ఇక్కడ చూడండి, రెండు సున్నా సున్నా, రెండు సున్నా సున్నా.
రెండు సున్నా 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 రెండు సున్నా సున్నా.
ఇంకా ఎవరున్నారు?
గాంధీ తాత. గాంధీ తాత.
గాంధీ తాత ఉన్నాడు. ఈ నోటు ఎంతో అంత రాశారా ఇక్కడ? రెండు పక్కన ఎన్ని సున్నాలున్నాయి?
రెండు.
రెండు పక్కన ఎన్ని సున్నాలున్నాయి?
రెండు.
రెండు సున్నాలున్నాయి. ఇంకా ఎవరున్నారు?
గాంధీ తాత. గాంధీ తాత.
గాంధీ తాత ఇంకా లోపల కూడా ఉన్నాడు, కనిపిస్తున్నాడా? చూడండి, పట్టుకొని చూడు, ఇక్కడ కూడా ఉంటాడు చూడండి. ఇంకా ఎక్కడున్నాడు?
ఇక్కడ
నువ్వు ప్రణయ్, నువ్వు పట్టుకో. గాంధీ తాత ఎక్కడెక్కడ ఉన్నాడు చూడు, అక్కడ ఉన్నాడు. ఇంకా లోపల నుంచి కనిపిస్తున్నాడా?
కళ్ళు పడుతుంది, ఈడ కళ్ళు పడుతుంది.
వెరీ గుడ్. ఇంకా నువ్వు పట్టుకొని చూడు, ఎక్కడెక్కడ ఉన్నాడు?
ఇక్కడ ఉన్నది.
ఇక్కడ ఉన్నాడు. ఇంకా ఎక్కడ?
ఇక్కడ
ఇలా పట్టుకొని చూడు, ఎక్కడ కనపడుతున్నాడు గాంధీ తాత?
ఇక్కడ
అక్కడ. ఇంకా లోపల కనపడుతున్నాడు. ఓకే, ఈ నోటుని ఇలా పట్టుకొని చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి కనిపిస్తాడు. దూరంగా పట్టుకొని చూస్తే ఇందులో లోపల కూడా ఒక గాంధీ తాత కనిపిస్తాడు. కనిపించిందా ఇప్పుడు? చూడు,
కనిపించింది.
ఉన్నాడా?
కనిపిస్తున్నాడు. యువతల యువతలు ఎవరైనా కనపడ్డాడా?
కళ్ళు పడ్డది తెల్లగా.
తెల్లగా. ఇంకెక్కడైనా కనిపిస్తున్నాడా?
ఈడ కళ్ళు పడతలే.
కనపడుతున్నాడు, ఏడు కనపడుతున్నాడు.
ఈడ ఈడ.
అలాగే ప్రతి నోటు మీద కూడా ఇలాగా సిల్వర్ గీత లాగా ఉంటది. ఒకసారి చూడండి, ఇదేంటిది?
గీత.
గీత లాగా కూడా ఉంటది. సరే, ఇంకొక నోటు చూద్దామా? ఇది పెద్ద నోటు. ఇది ఐదు వందల రూపాయల నోటు. ఎంత
ఐదు ఐదు వందలు.
చెప్పండి అందరూ? ఐదు వందల రూపాయల నోటు. ఎంత చూపియండి అందరూ?
ఐదు ఐదు
ఐదు వందల రూపాయల నోటు. చెప్పు గట్టిగా.
ఐదు వందలు.
ఐదు వందల రూపాయల నోటు. దీని మీద కూడా ఈ నోటు ఎంతో ఇక్కడ రాశారు చూడండి. ఐదు
ఐదు సున్నా సున్నా
సున్నా సున్నా. ఐదు పక్కన ఎన్ని సున్నాలు ఉన్నాయి?
రెండు.
రెండు సున్నాలు ఉన్నాయి. చెప్పండి అందరూ. ఐదు పక్కన ఎన్ని సున్నాలు ఉన్నాయి?
ఐదు.
రెండు సున్నాలు ఉన్నాయి. అలాగే గాంధీ తాత ఉన్నాడా?
ఉన్నాడు.
ఏం చెప్పండి? ఇది రూపాయి,
రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, నూరు రూపాయలు, రెండు వందలు, ఐదు వందలు.
ఐదు వందలు. ఇవన్నీ కూడా ఏంటివి? పైసలు, డబ్బులు. వీటిని కాయిన్స్ అంటారు. వీటిని ఏమంటారు?
నోట్లు.
నోట్లు అంటారు. వీటిని ఏమంటారు?
నోట్లు.
గట్టి చెప్పండి అందరూ.
నోట్లు.
నోట్లు. వీటిని ఏమంటారు? వీటిని ఏమంటారు?
కాయిన్స్.
కాయిన్స్. వీటిని ఏమంటారు?
లోట్. లోట్.
నోట్లు. ఈ